అందరికీ నమస్కారం. డిసెంబర్ 9 నుండి వీరికి జాక్పాట్ తగిలినట్టే, మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రంలో కుజ శని గ్రహాలకు చాలా విశేషమైన స్థానం ఉంటుంది. డిసెంబర్ మాసంలో ఈ రెండు గ్రహాలు కేంద్ర దృష్టి యోగాన్ని ఏర్పరచబోతున్నాయి. కుజుడును ధైర్యం, శౌర్యం, శక్తి వంటి వాటికి కారకుడిగా చెబుతారు. శనిని కర్మ, న్యాయం, క్రమశిక్షణ వంటి వాటికి కారకుడిగా పరిగణిస్తారు. కేంద్ర దృష్టి యోగం అటువంటి ఈ రెండు గ్రహాలు డిసెంబర్ 9వ తేదీన ఉదయం 5:42 ఒకదానికొకటి 90 డిగ్రీల వద్ద ఉండి కేంద్ర దృష్టి యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. దీని కారణంగా కొన్ని రాసుల వారికి విశేషమైన ఫలితాలు వస్తాయి. వారు ఈ సమయంలో అన్ని విధాలుగా లాభాన్ని పొందుతారు. కుజ శని గ్రహాలతో ఏర్పడే కేంద్ర దృష్టి యోగం కారణంగా లాభాలను పొందే ఆ రాశులను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మిథున రాశి. శని కుజుల కేంద్ర దృష్టి యోగం కారణంగా మిథున రాశి జాతకులకు సానుకూల ప్రయోజనాలు వస్తాయి. ఈ రాశిలో శని 10వ ఇంట్లో, కుజుడు 7వ ఇంట్లో ఉంటారు. అందువల్ల ఈ రాశివారు ఈ సమయంలో సంతోషంగా జీవిస్తారు. కెరియర్లో పురోగతి ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు కనిపిస్తాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి లాభాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషకరమైన సమయం గడపడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. ఇక రెండవ రాశి ధనస్సు రాశి. శని కుజుల కేంద్ర దృష్టి యోగం కారణంగా ధనుస్సు రాశి జాతకులకు శుభ ఫలితాలు వస్తాయి. ధనుస్సు రాశి జాతకులు ఈ సమయంలో ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. మీరు చేసే పని ప్రశంసించబడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. శనిదేవుడు ఆశీస్సులతో మీరు పొదుపు చేసే అవకాశము ఉంది. ధనుస్సు రాశి వారి ఆరోగ్యం బాగుంటుంది. ఇక మూడవ రాశి మీనరాశి. కుజుడు శని కారణంగా ఏర్పడే కేంద్ర దృష్టి యోగంతో మీనరాశి జాతకులకు అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీనరాశి వారు అనేక రంగాలలో విజయాలను సాధిస్తారు. కెరియర్లో ప్రయోజనాలు ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. అంతేకాకుండా కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కూడా విజయాన్ని సాధిస్తారు.